నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు కర్కాటక రాశి వారికి గోచార ఫలితాలు, గోచార వార ఫలితాలు చూద్దాము. అయితే చంద్రుడు ఈ వారంలో మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి మధ్యాహ్నం వరకు కూడా సంచారం చేయటం జరుగుతుంది చంద్రుడు. అయితే కర్కాటక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు పరిస్థితి ఏ విధంగా ఉందో చార్ట్ ద్వారా చూద్దాము. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఈ కర్కాటక రాశిని అనుసరించి ఏడు, ఎనిమిది, తొమ్మిది భా పది భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం కర్కాటక రాశిని అనుసరించి ఏ ఏ భావాలలో ఏ ఏ గ్రహాలు స్థితి పొంది ఉన్నాయి అనేది చూద్దాం. ఈ కర్కాటక రాశిని అనుసరించి ద్వితీయంలో కేతు కుజ సంచారం, ఇక అష్టమంలో రాహు సంచారం, నవమంలో శని సంచారం, దశమంలో శుక్ర సంచారం, ఇక వ్యయభావంలో పన్నెండులో గురువు, బుధుడు, సూర్యుడు. ఇది సంచార గ్రహస్థితులు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశిని అనుసరించి. అయితే ఈ కేతు కుజ రెండులో ప్రతికూలంగా ఉంటారు. రాహు కూడా ఎనిమిదిలో అష్టమంలో ప్రతికూలంగానే ఉన్నాడు. ఇక శని తొమ్మిదిలో కూడా ప్రతికూలమే. పది శుక్రుడు కూడా అనుకూ అనుకూలం లేదు ఈ వారంలో. పదిలో శుక్రుడు అనుకూలం కాదు. ఇక పన్నెండులో కూడా బుధ, గురు, సూర్యుడు అందరూ కూడా ప్రతికూలంగానే ఉన్నారు. ఈ వారంలో గ్రహానుకూలత, ఖగోళంలో గ్రహానుకూలత ఈ కర్కాటక రాశిని అనుసరించి ఏ విధంగానూ అనుకూలతలు కనిపించటం లేదు, ప్రతికూలంగా ఉన్నాయి గ్రహాలు కొన్ని. అయితే చంద్రుడు మాత్రం మొదటి రెండు రోజులకి పదిహేను పదహారుకి మకరం మీద సంచరిస్తాడు కాబట్టి కొంచెం ఫలితాలు బాగానే ఉండొచ్చు అనేది ఆశించవచ్చు. ఇక ఎనిమిదిలో అష్టమంలో ప్రతికూలంగా ఉంటాడు చంద్రుడు. ఇక నవమంలో కూడా చంద్రుడు అష్టం ప్రతికూలంగా ఉంటాడు. ఇక దశమంలో చంద్రుడు శుక్రుడు కూడా, చంద్రుడు అయితే అనుకూలంగా ఉంటాడు కానీ శుక్రుడు అయిపోయాడు ఇక్కడ. శుక్రుడు కూడా ప్రతికూలంగా ఉన్నాడు. కొంచెం పర్వాలేదు, దశమంలో చంద్రుడు కొంచెం అనుకూలతలు ఉంటాయి, చూడాలి. ఈ గ్రహస్థితులు పరిశీలించిన తర్వాత ఈ రాశి వారికి కొంచెం ఈ వారంలో ఇదిగానే కనిపిస్తుంది, గడ్డుగానే చూడాలి. ఎందుకంటే గురువు కూడా అస్తమించి ఉన్నాడు ఈ వారంలో, ఆయన ఫలితాలు తక్కువ ఉంటాయి. బుధుడు పన్నెండులో అంత అనుకూలం లేదు, సూర్యుడు అను అనుకూలం లేదు, ఒక విదేశీ ప్రయాణాలకి వాటికి తప్పితే. ఇక దాంట్లో కూడా ఈ రెండు సంయోగంలో వాటిల్లో కూడా అంత అనుకూలతలు కనిపించటం లేదు. ఇక కేతు కుజాలు అయితే రెండులో అనుకూలమే కాదు, అష్టమంలో రాహు మహా ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ కూడా ఇలా ఉన్నందున చూద్దాం, పరిశీలించి చూద్దాము చార్ట్ని. ఇక వివరాల్లోకి వెళ్ళి చూద్దాము. చార్ట్లో గ్రహ పరిశీలన చూసిన తర్వాత పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే కనుక, ఈ వారంలో గ్రహ అనుకూలత లేదు కర్కాటక రాశి వారికి. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు ఇందులో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ఇవి సూచించి సూచనల ప్రకారంగా జాగ్రత్తలు తీసుకోండి, ముందుకు సాగండి అనేది చెప్పటం ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే మంచి శుభాలు జ చెప్పకపోయినా పర్వాలేదు, అడిగినంత వరకు చెప్పాలి. మామూలుగా అయితే ముందే డిక్లేర్ చేయాల్సిన అవసరం లేకపోవచ్చు, ఎందుకంటే అవి జరిగే మానవు జరుగుతాయి, సంతోషమే. కాకపోతే ఇబ్బందులకి ఏవేంటి పరిహారాలు, ఏవేంటి సూచనల్లో విషయాల్లో జాగ్రత్త పడాలి అనేది చెప్పటమే జ్యోతిష్యం ముఖ్య ఉద్దేశం అని నా ఉద్దేశం, అందుకే చెప్తున్నాను. ఇక ఏ ఏ విషయాలకు జాగ్రత్త తీసుకోవాలి అనేది సూచించండి సూచించడం జరుగుతుంది ఈ వీడియోలో. అయితే చంద్రుడు మొదటి రెండు రోజులకి వారాంతం రోజున కూడా కొంచెం అనుకూలతలు కనిపిస్తున్నాయి. ప్రారంభ దినాలకి చంద్రుడు ఎక్కువగా సప్తమంలో సంచారం జరుగుతుంది. దీనికి గాను మంచి అందమైన మరియు బాధ్యతాయుతమైన భాగస్వామితో పాటు వృత్తిపరమైన విజయాలు కూడా కొంత కనిపిస్తాయి, అవకాశాలు ఉన్నాయి అనేది కనిపిస్తుంది, సూచనలు ఉన్నాయి అవకాశాలకి. ఇక వ్యాపారస్తులకైతే కనుక అమ్మకాలకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి వారికి కూడాను. అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది ఈ రెండు దినాల్లో కూడాను. ఇక సంబంధాలు పెంపొందించుకోవటంలో, బలోపేతం చేసుకోవటంలో ఎక్కువగా ప్రయత్నించండి ఈ దినాలకి. దూరమైన సంబంధాలు కానీ, అపార్థాలకి గొడవలకి ఉన్న సంబంధాలు, ఆల్రెడీ ఉన్న సంబంధాలకు కానీ, కొత్త సంబంధాలకు కానీ ప్రయత్నాలకి అవకాశం ఈ మంచి సమయం ఈ దినాలు అనేది సూచించడం. ఇక తదుపరి దినాలకైతే కనుక పదిహేడు నుంచి ఇరవై వరకు కూడా కాలం అస్సలు బాగోలేదు అనేది చెప్పచ్చు, సూచిస్తుంది. ఇక అలాగే అయితే కనుక రీసెర్చ్లో ఉన్న వాళ్ళకైతే శాస్త్రవేత్తలకి వారి కెరీర్లో కొంచెం వారికి అధిక శ్రమ, ఇబ్బందులు, సవాళ్ళు అధిగమించి వారి కెరీర్కి కొంత అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈ కాలంలో వీరికి ప్రత్యర్థులు కూడా పెరిగేది, ఏర్పడేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట బయట కూడా చాలా తగు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ముఖ్యంగా కార్యాలయాల్లో, వ్యాపారాల్లో కూడా ప్రత్యర్థుల పోటీ ఎక్కువగా ఉంటుంది అనేది సూచించటం. ఇక భావోద్వేగాల శ్రేయస్సుపై ఎక్కువగా ఈ వారం వీరికి ప్రభావం ఉంటుంది. ఈ విషయాల్లో ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక పనికి, వ్యక్తిగత జీవితానికి కూడా సమతుల్యత కాపాడుకోవాల్సిన అవసరం ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో ఎక్కువగా దాని మీద ఫోకస్ పెట్టండి. ఇక పదిహేడు పద్దెనిమిది తేదీల్లో అయితే కనుక కొంత పరిస్థితుల్లో అలజడి కనిపిస్తుంది. ఇక సవాళ్లను గుర్తుంచుకోవడం ఈ తేదీల్లో ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎక్కువగా గమనింపులో ఉంచుకోండి ఆ సవాళ్ళని అనేది. అది సూచన ఇస్తుంది కాబట్టి మనకి అరే ఈ టైం బాగోలేదు అనేది గమనింపులో పెట్టుకోండి. అలాగే ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సలకి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఇక వ్యాపార నష్టాలకి అంత సజావుగా లేదు, వ్యాపారం కూడా కొంచెం నష్టాలకి సూచిస్తున్నాయి అది అనేది చెప్పచ్చు. ఇక పంతొమ్మిది ఇరవై తేదీలకైతే కనుక జాబ్లో మార్పులకి అవకాశం కనిపిస్తుంది. అంటే కార్యాలయాల్లో కొంచెం బాసుతో ప్రాబ్లము, సహోద్యోగులతో ప్రాబ్లము, ఇక వివాదాలకి బాసుతో కష్టకాలంగా ఉంటుంది. జాబు పోయే ప్రమాదం కూడా సూచిస్తుంది. బదిలీలకు అవకాశం కనిపిస్తుంది. ఈ విషయాలన్నింటి మీద కూడా దృష్టి పెట్టాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏం లేదు, వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, మంచి తోటి ఉద్యోగులతో సఖ్యతగా ఉండటం, ఏ పని మీద ఏకాగ్రతతో వారి పని వారు చేసుకుంటూ ఈ దినాలు గడుపుకోవాలి అనేది సూచిస్తుంది. ఎక్కువగా తొందరపడి జాబ్ విషయాల్లో అయితే కనుక ఏ నిర్ణయాలు తీసుకోకండి అంత తొందరపడి, అది గోచారం సూచిస్తుంది. ఇక అయితే ఆర్థిక ఒప్పందాలకి అయితే కనుక కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర భాద్రపద నక్షత్రంలో జన్మించిన వారికి ఆర్థికంగా కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఎంతైనా ఆర్థిక శ్రేయస్సుపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది ఈ వారంలో వీరు. ఈ ఆరోగ్య విషయాల గురించి కూడా ఎక్కువగా వీరు వీరు ఎక్కువగా ఏంటంటే ఈ సమయంలో ఎక్కువగా ఉత్తర భాద్రపద నక్షత్రం మీద సంచారం చేస్తున్నప్పుడు చంద్రుడు అంటే తొమ్మిదో స్థానంలో సంచారానికి వీరి ఆరోగ్యం గురించి వీరు ఎక్కువగా పట్టించుకోరు, కానీ శ్రద్ధ తీసుకోవాలి అనేది సూచించటం. ఇక దూర ప్రయాణాలకైతే ఉంటాయి అవకాశాలు కల్పిస్తుంది. ఇక వ్యక్తిగత సంబంధాలలో ఎదురు దెబ్బలు లేదా కొంచెం ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కమ్యూనికేషన్లో ఇబ్బందులు సమస్యల రూపంలో ఎదురవుతాయి అనేది కనిపిస్తుంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే కొంచెం ఈ సమస్యలను అధిగమించవచ్చు. మాటపై ఆధిక్యతని సంపాదించండి. ఈ విషయం మీద కూడా దృష్టి పెట్టుకోండి. ఇది ముఖ్యంగా సంబంధాల బాంధవ్యాలకి ఎక్కువగా అవసరం, సహాయకారి. ఇది ఈ మాట మీద జాగ్రత్త పడండి. ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో, ఈ వారంలో వీరు దూరంగా ఉండాలి. ఇక ప్రధాన నిర్ణయాలు అయితే కనుక అసలు మొత్తం అవాయిడ్ చేసేయచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఆర్థిక వనరుల గురించి, దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి అయితే దృష్టి పెట్టండి. వాటికి కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సవాళ్ళు ఎదుర్కొనేది కూడా కనిపిస్తుంది. బలోపేతం చేయడానికి ప్రయత్నించండి ఎక్కువగా. అంటే సంభాషణలు, అనవసర చర్చలు తగ్గించి ఈ సంబంధాల బలోపేతానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. విభేదాలు అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వారికి అనుకూలతలు ఈ వారంలో కనిపించటం లేదు. వారం ప్రారంభంలో అయితే కనుక చాలా కోరికతో, ఆసక్తితో ప్రారంభిస్తారు చదువులు అని చెప్పచ్చు. ఇక వారం తదుపరి పదిహేడు నుంచి కూడా ఇక నా చివరి వరకు కూడా వీరు వారి ధ్యాస తగ్గేది ఉంటుంది. ప్రారంభ ఏకాగ్రత లోపం కనిపిస్తుంది. ఏకాగ్రతకు ఆటంకాలు కల్పిస్తారు కల్పించేది ఉంటుంది. ఒత్తిడి ఎక్కువ అవుతుంది, లేదా ఆరోగ్య సమస్యలు, వీటిల్లో ఏవైనా సరే వీటికి ప్రధాన కారణంగా వీరు చదువు మీద ధ్యాస తగ్గేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో, ఈ విద్యార్థుల విషయంలో కేర్ తీసుకోవాలి ఎక్కువగా. వీరేంటంటే ఎక్కువగా క్రమశిక్షణ పాటించినట్లయితే వీటిని అధిగమించవచ్చు అనేది తెలుసుకోవాలి. వీరు ముఖ్యంగా క్రమశిక్షణతో ఉండండి. మీకు తెలియని అధ్యయనాలకి తోటి విద్యార్థులను అడిగి కానీ, టీచర్స్ని అడిగిన కానీ సం ఎక్కువగా వీరు డౌట్స్ని తీర్చుకుని ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటిని పాటించండి అనేది సూచన. ఎక్కువ కష్టపడేది ఉంది విద్యార్థులు కాబట్టి వారికి ధ్యాస ఎక్కువగా మళ్ళేది ఉంది. కాబట్టి వీరి విషయంలో కేర్ తీసుకోవాలి ఈ విషయాల్లో. ఇక దృష్టిని తిరిగి పొందడానికి ఎక్కువగా క్రమశిక్షణ ఉపయోగపడుతుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఆ క్రమశిక్షణను కొనసాగించండి. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే కనుక ఒత్తిడి, ఆందోళన అధికంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాల్లో వైవిధ్యాలు ఎక్కువగా అనుభవించేది ఎక్కువగా కనిపిస్తుంది. జాగ్రత్త తీసుకోవాలి. సంపద నష్టానికి కూడా కొంత ఆందోళన పడతారు అనేది సూచిస్తుంది. గొంతు నొప్పి, అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్నవారు ఈ గొంతు నొప్పికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక నిద్రలేని సమస్యలు కూడా వీరికి అనారోగ్యానికి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో. ఇక వారం చివరి రోజునైతే కనుక కుటుంబ విషయాలు లేదా ఆర్థిక విషయాలకు సంబంధించి చర్చలకి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ టైంని సద్వినియోగం చేసుకోండి. వివాదాలకి అపార్థాలకి తొలగించుకునేందుకు ఆ చర్చల్లో పాల్గొనండి. మంచిగా నిర్ణయాలు తీసుకోవటానికి ఆర్థిక విషయాల మీద కూడా అనుకూలంగా చర్చలు సాగించండి అనేది సూచిస్తుంది. అలాగే ఏది ఏమైనా ఈ వారం మొత్తం వీరికి కొంచెం ఈ అన్ని ఏరియాల్లో కూడా ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. నిర్ణయాలు వాయిదా వేయండి. విద్యార్థులు క్రమశిక్షణతో ఉండండి. వ్యాపారాలు సజావుగా లేవు కాబట్టి నూతన వ్యాపార ప్రారంభాలకి అనుకూలం లేదు కాబట్టి కొత్త వెంచర్స్ని అంటే కొత్త వెంచర్స్కి అనుకూలం లేదు, వ్యాపార విస్తరణకు కూడా అనుకూలంగా లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్నవారు ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఈ వారంలో వీరు నవగ్రహ పీడా నివారణి పూజలు, పరిహారాలు చేసిన చాలా శ్రేయస్కరం అనేది సూచించడం జరుగుతుంది ఈ కర్కాటక రాశి వారికి. అంత భయపడాల్సింది ఏమీ లేవు ఒక వారంలో అనేది కూడా అనేది ఈజీగా తీసుకోకండి. అలా అని మనసుకి కష్టంగా కూడా తీసుకోవద్దు. ఈ జాగ్రత్తలు పాటించండి, ఈ అవలీలగా దాటొచ్చు అనేది సూచన. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.